Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ఒకే జన్మలో రెండు జీవితాలను అనుభవించేవారు ట్రాన్స్జెండర్స్. అంకితా రాజ్ ఎపిసోడ్ తర్వాత అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా ట్రాన్స్జెండర్స్ ప్రేమ, పెళ్లి, ఇతర రిలేషన్స్ మీద పెద్ద చర్చ జరుగుతోంది. ప్రస్తుతం నాతో పాటు ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎస్వి నాగ్నాథ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు ఈ ట్రాన్స్జెండర్స్ సైకాలజీ ఎలా ఉంటుంది, వాళ్ళతో ఎలాంటి శారీరక సుఖం ఉండదని తెలిసి మగవాళ్ళు ప్రేమ, పెళ్లి పేరుతో వాళ్ళతో రిలేషన్లోకి ఎందుకు వెళ్తున్నారు, డబ్బు కోసమేనా, ఎంజాయ్మెంట్ తర్వాత వీళ్ళని వదిలేస్తున్నారా, ఇలాంటి విమర్శల్లో నిజమెంత, వీటన్నిటి మీద ఆయనతో మాట్లాడదాం. నమస్తే నాగ్నాథ్ గారు. అంకితా రాజ్ ఎపిసోడ్ని మీరు ఫాలో అవుతూనే ఉన్నారు కదా, అంటే జస్ట్ మనం దీన్ని ఒక ఎగ్జాంపుల్గా మాత్రమే మాట్లాడుకుంటున్నాం ఈ కేసుని. అసలు ఈ ట్రాన్స్జెండర్స్ అనే వాళ్ళ సైకాలజీ ఎలా ఉంటుంది?
Straight to the point, madam. Transgender is a proven clinically psychiatric one of the disorder. According to the psychology, it is emotional issue. According to the psychology, it is a proven emotional issue. But no transgender never likes themselves how they are. వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు పుట్టుకతో ఎలా ఉన్నారు అన్నది వాళ్ళకి ఇష్టం లేకపోవడం వల్లనే they wants to be like someone. ఇప్పుడు నేను నేనులాగా ఉండాను, నాకు జన్మత నాకు ఒక జెండర్ ఉంది, సో నాకు దానికి తగ్గట్టు భావోద్వేగాలు, ఆలోచనలు, నాకు ఉండేటువంటి చిన్నప్పటి నుంచి ఉండే కోరికలు అందరికీ సర్వసాధారణంగా అందరికీ మీకు నాకు ఉన్నట్టు అందరికీ ఉంటాయి. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే వాళ్ళు ఫస్ట్ ట్రాన్స్జెండర్గా వాళ్ళు ఎమోషనల్గా అడాప్ట్ అయిపోతారు madam. First you have to understand, transgendership is emotional. It is more of emotional and kind of psychological. ఒక రకంగా చెప్పాలంటే gender almost like it is a gender identity disorder అంటారన్నమాట. It is called as a gender identity disorder. See, gender identity డిజార్డర్లో మీరు పెక్యులియర్గా చూస్తే వాళ్ళకి majority of the psychological issues are more related to the sociologically. అంటే sociologically they are not contented. వాళ్ళ సమాజం, సభ్య సమాజంలో తిరిగేటప్పుడు వాళ్ళకు ఒక కైండ్ ఆఫ్ స్టిగ్మా, ఒక సోషల్లీ వాళ్ళకు ఒక కన్జర్వేటివ్నెస్ ఉంటుంది. Because 10 మందిలోకి వాళ్ళు వెళ్ళినప్పుడు 10 మంది అన్ని పనులు ఆపేసుకుని వాళ్ళని చూస్తారు పక్కా. మీరు రైల్వే స్టేషన్కి వెళ్ళండి, బస్ స్టాప్కి వెళ్ళండి, మాల్స్కి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, they will become the center of attraction. So వాళ్ళు దాన్ని నిజంగా ఎంజాయ్ చేస్తారా? వాళ్ళకి ఎంతో అంత సెల్ఫ్ కాన్షియస్నెస్ ఉంటుంది. Because వాళ్ళకంటూ ఒక నలుగురు ఉంటే ఉండే కంఫర్ట్ వాళ్ళు ఒక్కళ్ళు ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళకు ఉండదు. Unless until they associate with the group wherever they go.
ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి ఎమోషనల్ ఇష్యూస్ కూడా చాలా ఉంటాయి. మీరు అన్నారు చూడండి ఇందాక, వాళ్ళు ఎందుకు రిలేషన్స్ ఫామ్ చేసుకుంటారు, ఎందుకు వీళ్ళు నమ్ముకున్న వాళ్ళే వాళ్ళని వదిలేస్తారు. సో అక్కడ ఏమైపోతుంది అంటే they will become very unstable, emotionally unstable people అయిపోతారు వాళ్ళు. హైపర్ సెన్సిటివిటీ పెరిగిపోతుంది. వాళ్ళు బయట సమాజానికి ఎంత డెకరేషన్ చేసుకొని ఎంత అందంగా ఉన్నా, ఎంత వాళ్ళు మేకప్ వేసుకున్నా, ఎటువంటి వస్త్రధారణ చేసినా కానీ వాళ్ళు ఎండ్ ఆఫ్ the day ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం వాళ్ళకి డెఫినెట్లీ సభ్య సమాజంలో వాళ్ళకి వాళ్ళు కోరుకున్నటువంటి వాళ్ళ ఎమోషనల్ స్టేట్ ఆఫ్ బాండేజెస్ వాళ్ళకి వేరే వాళ్ళతోని కాన్ఫిడెంట్గా ఉండవు. సో దానివల్ల వాళ్ళు ఏం కోల్పోతారు, వాళ్ళు లోన్లీనెస్ స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని లైఫ్లో ఎన్ని ఎక్స్పీరియన్సెస్ అయినా కానీ వాళ్ళని సభ్య సమాజంలో మాస్కులైన్ జెండర్, ఫెమినైన్ జెండర్ లాగా వాళ్ళని ట్రీట్ చేయకపోవడం వల్ల, though they confess themself as a female or a male after change of this gendership, కానీ వాళ్ళకి ఎమోషనల్లీ ఒక ఇన్సెక్యూరిటీ సభ్య సమాజం నుంచి, ఎన్విరాన్మెంట్ నుంచి విపరీతంగా వాళ్ళ మీద ప్రభావం ఉంటుంది. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే వాళ్ళు ఒక్కసారి ఇంటికి వెళ్ళిన తర్వాత, ఇప్పుడు సైకాలజీ అంతా ఏం చెప్తుందంటే నువ్వు సభ్య సమాజంలో ఉన్నప్పుడు నీకంటూ ఒక వ్యక్తిత్వం, అంటే నీకంటూ ఒక పర్సనాలిటీ ఉంటుంది. ఆ పర్సనాలిటీని నువ్వు 10 మందికి చూపించుకోవడానికి, 10 మందితో మేనేజ్ చేసుకోవడానికో, లేకపోతే నీకు లైక్ మైండెడ్ సొసైటీతో నువ్వు మాట్లాడుతూ ఏదో ఒక రకంగా కాలం గడిపేస్తావు. కానీ what happens when you go home and when you are sleeping, నువ్వు ఒక్కడవే ఉంటావు. నువ్వు పడుకునేటప్పుడు నువ్వు ఒక్కడవే ఉంటావు. ఒకవేళ నువ్వు ఒక్కడే ఉన్న సందర్భాల్లో నిజంగా నీకు అప్పటి వరకు నువ్వు పొద్దున్నే సాయంత్రం వరకు నువ్వు నీకున్న ఎక్స్పీరియన్స్, నువ్వు ట్రాన్స్జెండర్గా మారిన తర్వాత నీలో వచ్చేటువంటి ఎమోషనల్ చేంజెస్, సైకలాజికల్ చేంజెస్ ఏవైతే ఉంటాయో దాంతో నువ్వు కంఫర్టబుల్గా ఉన్నావు అంటే మాత్రం వాళ్ళు నో అని చెప్పొచ్చు ఆనెస్ట్లీ. ఎందుకంటే వాళ్ళకి ఎప్పటికి కూడా ఏదో కోల్పోతున్నాము, ఎవరో తన ఎవరు వెనుక వీళ్ళు పడుతుంటారు. కానీ వాళ్ళు వాళ్ళ వీళ్ళతో ఉన్నా కానీ ఇది ఈ రోజు ఉంది, రేపు ఉంటుందా లేదా తెలియదు. వాళ్ళు ఏదైతే బలంగా కోరుకుంటున్నారో ఇది నాది అని ఎమోషనల్గా, ఇప్పుడు లవ్ అంటే అదే కదండి, మీరు ఎమోషనల్గా ఒక వ్యక్తిని అడాప్ట్ చేసేసుకోవడమే లవ్ కదా. ఆ వ్యక్తి కూడా వీళ్ళతో ఎమోషనల్గా ఉన్నంత కాలము వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు, ఏ కారణం వల్ల వీళ్ళిద్దరు కలిసి ఉన్నారో తెలియదు. సో ఈ సందిగ్ధంలో వాళ్ళకి emotionally they will become unstable. ఈ unstability and frequent disturbances, or you can call it the breakup, అంటే ఈగోసెంట్రిక్ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు. రెండోది మనం ఆలోచించుకుంటే చాలా డీప్గా వాళ్ళకి లోన్లీనెస్, మూడ్ స్వింగ్స్ లాంటివి కూడా వాళ్ళకి సివియర్గా ఉండే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి వీళ్ళకి మనము డెఫినెట్లీ ఇట్లాంటి వాళ్ళు, వీళ్ళు అసలు నిజంగా చెప్పాలంటే వీళ్ళు కూడా రెగ్యులర్గా సైకాలజిస్ట్లను కన్సల్ట్ చేస్తే కూడా మంచిది. వాళ్ళ స్టిగ్మా, సోషల్ స్టిగ్మా పక్కన పెట్టుకొని వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, సభ్య సమాజం ఎట్లా ఉంది అనేటువంటి ఒక రేషనల్ థింకింగ్ వాళ్ళని తీసుకురావచ్చు మేడం. వాళ్ళ ఊహల్లో, వాళ్ళ ఇమాజినేషన్లో, వాళ్ళ థాట్ ప్రాసెస్లో వాళ్ళు ఒక రకంగా ఉంటారు. కానీ అది రియాలిటీకి వచ్చేటప్పటికి వాళ్ళకి ప్రతి ఎక్స్పీరియన్స్ అట్లా 2-3 ఎక్స్పీరియన్స్లు అయితే ఆటోమేటిక్గా వాళ్ళకి లైఫ్ మీద కాన్ఫిడెన్స్ పోతుంది. ఈ కాన్ఫిడెన్స్ పోయిన తర్వాత వాళ్ళ జీవితం ఏంటి చెప్పండి.
వాళ్ళకంటూ వాళ్ళ ఇంపల్సెస్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ సెన్షువాలిటీ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ సెక్షువల్ థాట్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ రొమాంటిక్ ఫీలింగ్స్ వాళ్ళకు ఉంటాయి. వాటిని వాళ్ళు అసోసియేట్ అయ్యి ఆ అసోసియేషన్లో వాళ్ళు స్టేబుల్గా ఉంటారంటే మాత్రం అది ప్రశ్నార్థకమే. అది
నాగ్నాథ్ గారు, ఇప్పుడు ఈ ట్రాన్స్జెండర్స్ ఎంత ఫిజికల్గా మారిపోయినా కానీ అంటే పూర్తి స్థాయి ఆడవాళ్ళుగా మాత్రం మారలేరు. అంటే వాళ్ళు ఒక పిల్లలు పుట్టే ఛాన్స్ వాళ్ళకు ఉండదు, అలాగే పెద్దగా సంసార సుఖం ఉండదు.
వాళ్ళకి యూట్రస్ ఉండదు.
ఇంకొక పార్ట్నర్ వీళ్ళ లైఫ్లోకి వచ్చినా కానీ నెక్స్ట్ జనరేషన్ అనేదే ఉండదు వీళ్ళతోటి. అయినా ఇవన్నీ తెలుసు కూడా కొంతమంది మగవాళ్ళు ఎందుకు వీళ్ళతో ప్రేమ అంటే సరే ప్రేమ అక్కడికే ఆగిపోతుంది అనుకోవచ్చు, పెళ్లి లాంటి రిలేషన్లోకి ఎందుకు వస్తున్నారు? ఫర్ ఎగ్జాంపుల్ Ankita and Raj గురించే మాట్లాడుకుంటే ఇవన్నీ రాజ్కి తెలిసే ఈ రిలేషన్లోకి వచ్చాడు. ఇక్కడ రీజన్స్ ఏముంటాయంటారు?
అంటే నేను చెప్తే మళ్ళీ మీకు నచ్చుతుందో లేదో కానీ నేను చాలా బ్లంట్గా అండర్లైన్ ఫ్యాక్ట్స్ చెప్తాను మీకు. అంటే మనము ఈ కపుల్ ఎవరైతే ఇప్పుడు మీరు చెప్పారో ఈ కపుల్ గురించి కాకుండా మనం ఒక బ్రాడర్ పర్స్పెక్టివ్, ఒక గ్లోబల్లీ మనం ఆలోచిస్తే అసలు ఒక పురుషుడు, ఇప్పుడు కాసేపు ట్రాన్స్జెండర్ పక్కన పెట్టి ఒక స్త్రీ పురుషుల మధ్యలో ఉన్నటువంటి రిలేషన్ గురించి మనం మాట్లాడితే, స్త్రీ పురుషుల మధ్యలో ఉన్నటువంటి ఈ సంభోగానికి సంబంధించినటువంటిది, రొమాన్స్కి సంబంధించినది, అంటే కంప్లీట్లీ ఒక private relation between the men and ఉమెన్లో పురుషుడికి సంభోగం తర్వాత కలిగేటువంటి ఆత్మసంతృప్తి మానసికంగా ఏంటో తెలుసా మీకు? Ego satisfaction madam. ఒక పురుషుడు ఒక అమ్మాయిని లవ్ చేశాడు, ఒక స్త్రీ ఒక పురుషుడిని లవ్ చేసింది, వాళ్ళిద్దరి మధ్యలో 7 ఏళ్ల సంబంధం ఉంది, 7 ఏళ్ళు వాళ్ళు ప్రేమించుకున్నారు, 5 ఏళ్ళు ప్రేమించుకున్నారు, లేదా సంవత్సరం ప్రేమించుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల విడిపోయారు. ఈ విడిపోయిన తర్వాత ఇట్లాంటి కేసెస్ నేను చెప్తున్నాను పర్టికులర్గా నేను చూసిన వాటిలో బాగా ఇంటిమేసీ పెరిగిపోయి ఎమోషనల్ బాగా కనెక్ట్ అయ్యి విడిపోయిన వాళ్ళలో డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళు ఎక్కువగా ఎవరున్నారు తెలుసా అండి? ఎవరైతే ఇంటిమేసీ ఉన్న రిలేషన్స్లో వాళ్ళ ఇద్దరి మధ్యలో సంభోగం జరగలేదో, స్త్రీ పురుషుల మధ్యలో సంభోగం జరగకుండా, మేబీ వాళ్ళిద్దరి మధ్యలో రొమాన్స్ ఉండొచ్చు, అదర్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు, బట్ ఎవరైతే ఇద్దరు స్త్రీ పురుషులు సంభోగం లేకుండా వాళ్ళిద్దరి మధ్యలో కొన్ని కారణాల వల్ల, ఎన్విరాన్మెంటల్ ఫ్యామిలీ ఫ్యాక్టర్స్ వల్ల కూడా కావచ్చు, విడిపోయిన వాళ్ళలో నేను ఎక్కువగా డిప్రెషన్లో ఉన్నటువంటి మగవాళ్ళని చెప్పేది, I'm talking about men. వాళ్ళు ఎందుకు డిప్రెషన్లో ఉన్నారంటే వాళ్ళ కోర్ డిజైర్, కోర్ ఐడెంటిటీ వాళ్ళ పార్ట్నర్తో వాళ్ళు అయితే ఊహించుకున్నారో అది వాళ్ళకి సాటిస్ఫాక్షన్ రాలేదు. దీన్ని సైకాలజీలో ఏమంటారంటే you are identified with something that you have not enjoyed or you have not experienced. మీరు అది ఎప్పటి వరకు ఎక్స్పీరియన్స్ చెయ్యరో అది ఎమోషనల్ ఫామ్లో మీ సబ్ కాన్షియస్లో ప్లాంట్ అయి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అది ఎమోషనల్ ఫామ్లో ఉందనుకోండి మేడం, అది మిమ్మల్ని వదలదు కాదు. అది ఊహ రూపంలోనో, జ్ఞాపకం రూపంలోనో, లేకపోతే మననం ప్రతిసారి ఎక్కడ చూసినా మీకు అది గుర్తుకొస్తుంటుంది. నేను మీ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే, ఒక స్త్రీ నుంచి పురుషుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు బ్లంట్గా అంటే 10 మందిలో 6గురిని మీరు కేటగరైజ్ చేయండి. ఈవెన్ నేను మగవాడుగా చెప్తున్నాను. 10 మందిలో 6గురు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు స్త్రీ నుంచి అంటే డెఫినెట్లీ ఈ ఈగోసెంట్రిక్ సాటిస్ఫాక్షన్. మనం ఫిలాసఫికల్గా ఏం చెప్పుకుంటాం, సోషలాజికల్గా ఫిలాసఫికల్గా మనం ఏం చెప్పుకుంటాం, వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారండి, అన్యోన్యమైనటువంటి ప్రేమికులు వాళ్ళు, ఇక లైలా మజ్ను అని రకరకాలు చెప్తారు. కానీ కోర్ డిజైర్ అన్కాన్షియస్లో ఏముంటుంది అంటే definitely they want to reach the core pleasure between the two genders. So ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఈ కోర్ డిజైర్లో పురుషుడు స్త్రీ పట్ల ఈ మనకి సైకాలజీ జర్నల్స్ ఉంటాయి కదా మేడం, ఈ జర్నల్స్ చేసినటువంటి రీసెర్చ్ ఏంటంటే పురుషుడు ఎక్కువగా పెనట్రేషన్ తర్వాత, ఎజాక్యులేషన్ తర్వాత ఒక type of satisfaction, ego satisfaction పొందుతాడు. అప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా పురుషుడికి, తను ఆధిపత్యం వహించాను, he has dominated women, he has conquered women అనుకునేటువంటి. నేను చెప్పేది 10 మందిలో 6 గురించి మాత్రమే చెప్తున్నాను, 10 మంది నేను కేటగరైజ్ చేయట్లేదు. సో స్త్రీకి పురుషుడితో ఉన్నటువంటి సంభోగం కాలంలో ఆమెకి పెనట్రేషన్ కంటే ఎక్కువగా ఆమెకి ఓరల్ సెక్స్లో ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఉందన్నది ఈ సైకాలజీలో, ఈ సెక్స్ అండ్ సైకాలజీ జర్నల్స్ కొన్ని రిపోర్ట్స్ రాశారు. ఇది ఎప్పుడు నేను ఒక 11-2 years back చదివాను. సో ఇక్కడ మీరు దీన్ని రిలేట్ చేసి చూడండి, ఒక పురుషుడు ట్రాన్స్జెండర్తో ఎందుకు ఉంటాడు చెప్పండి? ఒక స్త్రీ నుంచి ఎక్స్ట్రాడినరీ లేకపోతే జుగుప్సాకరమైనటువంటి సంభోగాన్ని అంటే పడక గదిలో ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ప్రతి స్త్రీ కూడా పురుషుడితోనంత కంఫర్టబుల్ ఉండకపోవచ్చు. కొంతమంది వాళ్ళకి ఇన్సెక్యూరిటీ వల్ల కావచ్చు, ఇష్టం ఉండొచ్చు, though they like each other, but there are some boundaries that women never wants to cross. For example, మీరు ఒక ట్రాన్స్జెండర్తో మీరు కనుక ఫిజికాలిటీలో ఏముంటుంది చెప్పండి? ఒక ట్రాన్స్జెండర్తోని మగవాడుకునేటువంటి pleasure, the highest manifested pleasure మాత్రం అది ఓరల్ సెక్సే ఉంటుంది. చూడండి, కేవలం ఒక ఓరల్ సెక్స్ కోసము దాన్ని ఓపెన్గా మాట్లాడుకొని దాని గురించి ఓపెన్గా అంగీకరించేటువంటి స్వభావం లేని వాళ్ళు చాలామంది. ఇది నేను నా ఒపీనియన్గా నేను చూసిన కోణంలో అసలు ట్రాన్స్జెండర్స్ వీళ్ళు ఎందుకు విడిపోతున్నారు అంటే నేను అనాలిసిస్ చేసింది నేను చెప్తున్నా మీకు.
నాగ్నాథ్ గారు, ఇక్కడ చూసినప్పుడు ఈ అమ్మాయి అంకిత తను ట్రాన్స్ అయినా సరే ఇలాంటి నార్మల్ పర్సన్ తనని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి కొంచెం కొంచెం హ్యాపీగా బిల్డప్ ఒక గొప్పగా ఫీల్ అయ్యి ఉండొచ్చు కదా తను. కానీ ఇటు చూసినప్పుడు అట్ the same time ఇతను వేరే సమాజం కావచ్చు, మేల్ మిగతా మగవాళ్ళ నుంచి కూడా ఏంటి అలాంటి ఆమెను చేసుకున్నావు అని చెప్పి ఇక్కడ ఏదైనా మేల్ మెంటాలిటీ అతన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉందంటారా? అంటే ఇంకెవరైనా మగవారిని?
మేడం ఒకసారి కాదు, ఇంకొకసారి మీరు ఆలోచించండి. మీరు అడిగిన ప్రశ్నలో అంతర్భావం. ఇప్పుడు ఇతను అదే సమాజాన్ని కాదని పెళ్లి చేసుకున్నాడు.
రైట్? ఇప్పుడు ఏదైతే ప్రశ్నిస్తుందో సమాజం, ఆ సమాజాన్ని కాదని పెళ్లి చేసుకున్నాడు. వాడు ఎందుకు వెళ్ళిపోయాడు? దాన్ని మనం సోఫిస్టికేటెడ్ లాంగ్వేజ్లో మాట్లాడకూడదు madam. It is called as a perversion. It is called as a situational environmentally provoked and you are seeking only environmental pleasure. అంటే తాత్కాలికమైనటువంటి భావోద్వేగము, తాత్కాలికమైనటువంటి సుఖం. మీరు అడిగిన ప్రశ్నలో లాజిక్ చెప్పాలా? ఇప్పుడు ఒక స్త్రీ, ఒక పురుషుడు స్త్రీని ముట్టుకున్నప్పుడు, స్త్రీతోని సంభోగం చేసేటప్పుడు స్త్రీ శరీరానికి ఒక తత్వం ఉంటుందండి, ప్రకృతి నుంచే ఉంటుంది. అది పురుషుడు మజిల్, మెన్ మజిల్కి ఉండదు, ఓన్లీ ఫీమేల్ మజిల్కి ఉంటుంది. ఫీమేల్తో వాళ్ళు రొమాన్స్ చేసేటప్పుడు వాళ్ళకు వచ్చేటువంటి మూడ్స్ కానీ, ఎరెక్షన్ కానీ, అరౌజల్ కానీ, అరౌజల్ కాదు ఎజాకులేషన్ కానీ, అరౌజల్ ఫీమేల్కి అవుతుంది కాబట్టి. సో ఇది వాళ్ళు పురుషుడితోని నిజంగా చెప్పండి, వాళ్ళు పురుషుడిని హగ్ చేసుకున్న, అంటే ట్రాన్స్జెండర్ని వాళ్ళు హగ్ చేసుకున్న, రొమాన్స్ చేసిన, వాళ్ళు ముట్టుకున్న, ఇది కేవలము మనిషి, ప్రతి మనిషిలో ఎంతో అంత సెక్షువల్ పర్వర్షన్ ఉంటుంది మేడం. ఇది సైంటిఫికల్లీ కూడా is a proven, journals చాలా కూడా ప్రూవ్ చేశారు. కానీ చాలా మంది సభ్య సమాజానికి భయపడి, ఇప్పుడు మీరు అన్నారు చూడండి, వాళ్ళ సమాజం అతన్ని క్వశ్చన్ వేసిందేమో, ఎందుకు పోయావరా మళ్ళా నీకు బుద్ధి లేదా అని తిట్టిందో, గిల్ట్ క్రియేట్ చేసిందో, లేకపోతే సమాజం అబండన్ చేసిందో తెలియదు. ఏదో ఒక ఫ్యాక్టర్ వల్ల వాళ్ళు విడిపోయారు అన్నప్పుడు నా అనాలిసిస్ ఏంటంటే, ఇతను ఆ సమాజాన్ని ఎదుర్కొని పెళ్లి చేసుకున్నాడు, ఆ సమాజాన్ని ఎదిరించాడు. కానీ వీళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి ఈగోసెంట్రిక్ ప్రాబ్లమ్స్, సుపీరియారిటీస్, ఇన్ఫీరియారిటీస్, లేదా ఈ ట్రాన్స్జెండర్ వల్ల ఏదైనా ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఏమైనా పొందాడా? ఈ ట్రాన్స్జెండర్స్ జనరల్గా పాపం వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకుంటున్నారంటే ఈ మగవాళ్ళు అసలు నిజంగా వాళ్ళంత దౌర్భాగ్యులు సమాజం నుంచే ఎలిమినేట్ చేయాలి అంటుంది. వాళ్ళు ఎలా సంపాదిస్తారో మీకు కూడా తెలుసు, పాపం రోడ్ల మీద నుంచొని ఎక్కడ సంపాదిస్తారో తెలుసు వాళ్ళు అవన్నీ సంపాదించే దాని వెనుక భావోద్వేగం ఏంటి? తనకు ఒక కంపానియన్షిప్ ఉంది, రిలేషన్ ఉంది. సో ఈ రిలేషన్కి ఎస్టాబ్లిష్ చేసుకోవడం కోసం ఒకవేళ కంపానియన్షిప్ ఉన్నవాడు అతనికి కూడా ఇన్కమ్ సోర్స్ ఉంది, అతను కూడా ఈ అమ్మాయిని బాగా ఈ ట్రాన్స్జెండర్ని బాగా చూసుకుంటున్నాడు అంటే అది ఓకే. కానీ అక్కడ ఏం జరుగుతుంది, చాలా సందర్భాల్లో ట్రాన్స్జెండర్స్ సంపాదించిన డబ్బులు తీసుకొని పారిపోయిన మగవాళ్ళు ఎక్కువ ఉన్నారు. మరి ఇంత చీటింగ్ జరుగుతున్నప్పుడు దాన్ని మనం అందులో అర్థం చేసుకుని ట్రాన్స్జెండర్స్ లాంటి వాళ్ళకి మనం ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటంటే, ఈ 10 మందిలో 6 మగవాళ్ళు ఎవరైతే మీతో ఉంటున్నారో 6 నెలలు, సంవత్సరం, 4 ఏళ్ల తర్వాత వెళ్ళిపోతున్నారు, వీళ్ళందరికి కావాల్సింది ఏంటి మీ నుంచి? ఒక ఎమోషనల్ బాండేజా మేడం? ఎమోషనల్ బాండేజ్ అంటే మీరు సభ్య సమాజాన్ని ఎదుర్కొనే will power ఉంటే మీకు ఎమోషన్ ఉంటుంది. You are emotionally not just connected to a transgender, even you are emotionally strong, prepared to face the consequences. You have to face your own family. మీ కుటుంబం ఒప్పుకుంటుందండి ఒక ట్రాన్స్జెండర్ పెళ్లి చేసుకుంటే? మీ ఇంట్లో చెల్లెళ్ళు అక్కలు ఉంటారు, వాళ్ళ పెళ్ళిళ్ళు కాదు వీళ్ళదో పర్వర్టెడ్ ఫ్యామిలీ అని వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా కావాలనేటువంటి స్థాయికి మన సమాజం ఆలోచిస్తుంది, ఒక కమ్యూనిటీ ఆలోచిస్తుంది, ఒక రిలీజన్ ఆలోచిస్తుంది. కొన్ని రిలీజన్స్లో అయితే అసలు అది అబెండన్. అది హోమోసెక్షువాలిటీ కానీ ట్రాన్స్జెండర్ రిలేషన్ కానీ అది అబెండన్ అక్కడ వాళ్ళు. కానీ ఇది ఎందుకు ఇక్కడ జరుగుతుంది అంటే, నా అనాలిసిస్ ప్రకారం చెప్తున్నా మేడం, 10 మందిలో 6గురు they want to experiment sex in a different ways. మీరు ఫారిన్ కంట్రీస్లో అక్కడిక్కడ కూడా వెళ్ళి చూడండి, చాలామంది మగవాళ్ళు అక్కడ ఉన్నటువంటి హోమోసెక్షువల్స్కి కూడా డబ్బులు ఇచ్చి వాళ్ళు సెక్స్ ఎంజాయ్ చేస్తారు. వాళ్ళతో పాటు వీళ్ళ అంటే అక్కడ మేల్ అండ్ ఫీమేల్తో కూడా వీళ్ళు కాంబినేషన్ ఆఫ్ సెక్స్ ఎంజాయ్ చేస్తారు. సో అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ చాయిస్, అది వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, వాళ్ళకి టేస్ట్ ఉంది, వాళ్ళు చేస్తారు. బట్ మనం ఇక్కడ ఒక ట్రాన్స్జెండర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఎమోషనల్ యాంగిల్ని మనం చూస్తే, ఇది ఎందుకంటే ఇది మెంటల్ ఇల్నెస్. ఇది it is straight away I'm telling you, it is a mental illness. Even psychiatry కూడా దాన్ని నిర్ధారించింది. సైకాట్రీలో ఉన్న మెయిన్ డిజార్డర్స్లో ఈ ట్రాన్స్జెండర్ డిజార్డర్ కూడా ఉంది. సో ఈ డిజార్డర్లో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు emotionally they want a bondage. ఒక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ చూసినా అరే నాకు బాయ్ ఫ్రెండ్ లేడు అనే ఫీలింగ్ ట్రాన్స్జెండర్కి వస్తుంది. ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరు వెళ్ళినా, భార్యాభర్తలు వెళ్ళినా వీళ్ళకి ఈక్వల్ ఫీలింగ్స్ ఉంటాయి. వాళ్ళకి ఈ ఫీలింగ్స్ మీద వాళ్ళకి కంట్రోల్ ఉండదు మేడం. లేనప్పుడు వీళ్ళు ఎవరినైనా నమ్మాల్సిందే. చివరికి వాడు మోసం చేసి టోపీ పెట్టి వెళ్ళే వరకు వీళ్ళు ఏం తెలుసుకోలేరు. నేను అందుకే లాజికల్ పాయింట్ ఏం చెప్తున్నానంటే, ఈ వీళ్ళ దగ్గరకు వచ్చేవాళ్ళు చాలామంది వీళ్ళు వాళ్ళతోని ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారా, వీళ్ళు ఎక్కువ పర్సంటేజ్ కనెక్ట్ అయ్యారా అన్నది ట్రాన్స్జెండర్ చూసుకోవాలి. లేకపోతే ఏముంది మేడం, వాడు సెక్షువల్ పర్వర్షన్, వాళ్ళకి కావాల్సినటువంటి బ్లంట్గా చెప్తున్నా కదా, ఓవరాల్ సెక్స్ తప్ప ఈ ట్రాన్స్జెండర్స్ నుంచి ఈ మాస్కులైన్ జెండర్స్ ఎంజాయ్ చేసేది ఏమీ ఉండదు. వాళ్ళు చెప్పే ఎమోషనల్ స్టోరీస్ అవన్నీ కూడా అది just to grab the pleasure from the opposite gender, that's all.
డబ్బు కోసం అలాగే సొసైటీకి ఏదో రోల్ మోడల్స్ లాగా నిలుద్దాము అని కూడా కొంతమంది ఇలాంటి రిలేషన్స్ లోకి వచ్చి మళ్ళీ భయపడిపోయి కొన్నాళ్లే ఉండి వెళ్ళిపోతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ సైకాలజీని మనం ఎలా చూడాలి?
మగవాళ్ళ అంటే లేదు మేడం, ఇప్పుడు ఇందులో మీరు డిఫరెంట్ యాంగిల్స్ చూడొచ్చు. ఇప్పుడు మనం రీసెంట్గా మీరు చెప్పిన కేస్ స్టడీ చూసినా, అంతకు ముందర వచ్చినటువంటి కొన్ని ఈ ట్రాన్స్జెండర్స్వి చూసుకున్నా కానీ, ఒక మగవాడు సభ్య సమాజం సోషల్ మీడియా వచ్చాక చూద్దాం కాసేపు, మనం సోషల్ మీడియా అనుకుందాం. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ వచ్చింది, ఇతను అందరినీ కుటుంబ సభ్యుల్ని వాళ్ళందరినీ కూడా ఎదిరించి ఒక ట్రాన్స్జెండర్ని పెళ్లి చేసుకున్నాడని ఒక పెద్ద న్యూస్ అయింది, కొన్ని లక్షల్లో చూశారు అది. So if you are really craving for an attention, it's a special attention, a pride attention, and you want everybody to identify you in a very role model, అంటే ఒక ప్రెజుడిస్, ఒక ప్రైడ్ పర్సనాలిటీ లాగా మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, మిమ్మల్ని అందరికంటే అద్భుతంగా గుర్తించాలి, వాళ్ళకున్న కొన్ని వాల్యూస్ కానీ వీటన్నిటిని కూడా ఆ సందర్భంలో ప్రొజెక్ట్ చేస్తారు వీళ్ళు. దీని వెనక ఉన్న కారణం ఏంటి? ఒక అటెన్షన్ సీకింగ్ లేకపోతే వాళ్ళిద్దరు నిజంగా కలిసి ఉంటారు మేడం. మీరు అన్నారు కదా సైకాలజీ అంటే, వాళ్ళు నిజంగా if it is not mentally they are seeking only attention, if they are not seeking only attention, they want even values come in between the relation, they want to travel together throughout the life.
సో అక్కడ వాళ్ళు విడిపోయే అవకాశం ఉండదు మేడం. ఒకవేళ విడిపోయే అవకాశం వస్తే కూడా ఇద్దరు ఎవరో ఒకళ్ళు కాంప్రమైజ్ అయ్యి వాళ్ళు they remain in the relation. అది లేరు అంటే మాత్రం డెఫినెట్లీ ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అయితే అదొక పెద్ద డ్రామాటిక్ కేసెస్ కూడా చాలా చూసాం. మీరు అనకూడదు కానీ చాలా మటుకు ఇప్పుడు మీరు చెప్పిన కేస్ స్టడీలో కూడా ఎంతో అంత సోషల్ మీడియా ఐడెంటిటీ, ఆ డ్యాన్స్ మూమెంట్స్ అవన్నీ కూడా మనం చూసాం. సో మనకి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక వన్ వీక్లో లేదా ఒక వన్ మంత్లో మనం సెలబ్రిటీ అయిపోవాలి, లేదా people should be recognise us in a different manner. After 1 month, 2 months, we get into the quarrel, we fight on the streets and whatever it happens, no matter whether I am recognized or not in any form, in a positive manner or a negative manner, am I identified or not by the social media? So ఇటువంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఇందులో లేరని మీరు అనుకుంటున్నారా? సో ఇది కేవలం just to become popular, identified person and socially recognized. వీళ్ళకి ఏదో పెద్ద ఫస్ట్లో పెళ్లి చేసుకోగానే సోషల్ మీడియా అంతా ఆహా ఊహో అని పొగిడి దానిలో రకరకాలుగా ఇది చేస్తారు, కొన్ని వందల సైట్లు వచ్చేస్తుంది. But what happens after 1 year? ఈ 1 ఇయర్లో తర్వాత ఏమొస్తుంది? ఇప్పుడు మీరే మాట్లాడుతున్నారు చూడండి, 1 ఇయర్ ముందు చాలా అద్భుతమైనటువంటి కళలు చూపించిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు విడిపోయారు అంటే, ఈ 1 ఇయర్లో వాళ్ళు ఎవరు అంతకు ముందర వాళ్ళు కనుక పెళ్లి చేసుకుని లైమ్ లైట్లోకి రాకపోయింటే వాళ్ళు మీరు చర్చ పెట్టేవాళ్ళు వాళ్ళ గురించి. Now they have become socially identified people, they have become a content to discuss on anything. So అందుకే మన స్టాండ్ పాయింట్ ఏంటంటే, ఇటువంటి సైకలాజికల్ డైమెన్షన్స్లో వీళ్ళకి మెంటల్ ఇల్నెస్ కింద చూపించే చాలా విషయాల్ని సభ్య సమాజంలో ఏమనుకుంటున్నారు, ఒక ట్రాన్స్జెండర్ ఇట్లా చేశాడు, ఒక ట్రాన్స్జెండర్ అట్లా చేశారు, వీళ్ళు కలిసి ఉన్నారు, పెళ్లి చేసుకున్నారు. వీటన్నిటి వెనుక ఒక ట్రాన్స్జెండర్ పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్పట్లే, కానీ వాళ్ళ జీవితంలోకి ఎవరైనా వచ్చి నేను నీ జీవితాన్ని మారుస్తాను, నీకు ఒక లైఫ్ ఇస్తాను, మనం కలిసి ఉందామని చెప్తారు చూడండి, వాళ్ళల్లో మీరు చూసుకోవాల్సింది ఫస్ట్ 90% మీరు sexual perversion, or else they want to use you as a transgender to be identified in social media. This is what is my straight line statement.
Nagnath గారు, మామూలుగా హార్మోనల్ చేంజెస్ అనేవి మన సైకలాజికల్గా మన మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి. అయితే ఈ ట్రాన్స్జెండర్స్ మారిపోతూ ఉంటారు కదా, అబ్బాయిలుగా ఉండి అమ్మాయిలుగా మారేవాళ్ళు, వాళ్ళకు కూడా హార్మోనల్ ఇంజెక్షన్స్ చాలా ఇస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ మెంటల్ కండిషన్ ఖచ్చితంగా వేరే వాళ్ళకంటే కూడా డిఫరెంట్గా ఉంటుంది కదా.
అంటే ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది హార్మోనల్ కింది కన్నా it more emotional madam, more emotional, psychological and emotional.
yes,
So ఎందుకంటే మనకి ఈస్ట్రోజన్ హార్మోన్స్ గురించి చెప్తారు, ఎక్సెసివ్ ఈస్ట్రోజన్ హార్మోన్స్ మనకి ఫీమేల్ ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళు బాడీ ట్రాన్స్ఫార్మేషన్ అంటే కంప్లీట్గా వీళ్ళు వీళ్ళ శరీరంలో ఆర్గన్స్ అంటే వాళ్ళు ఒకవేళ మగవాళ్ళు ఆడవాళ్ళగా మారితే ఫీమేల్ అపియరెన్స్ కోసం వాళ్ళు రకరకాల ట్రీట్మెంట్స్ చేయించుకుంటారు. దాని సైడ్ ఎఫెక్ట్స్ అంటున్నారు మీరు. దాని సైడ్ ఎఫెక్ట్స్ మాత్రమే కాదు మేడం, ఆ పెయిన్ వల్ల వచ్చేటువంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి వాళ్ళకి.
సో వాళ్ళు తీసుకున్నటువంటి ఆ కెమికల్స్, బాడీలో ఇంజెక్ట్ చేసుకున్నటువంటి injections, whatever it is. So ఇప్పుడు చాలామంది కూడా ఇటువంటివి ఇమీడియట్గా వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ గ్రాడ్యువల్గా వాళ్ళ లైఫ్లో చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. ఈ ఎఫెక్టివ్నెస్ వాళ్ళకి ఎప్పుడు తెలిసే పాసిబిలిటీ ఉంటుంది, ఎందుకంటే దాని మీద రీసెర్చ్ ఇన్ఫర్మేషన్ అయితే ఐడియా లేదు, బట్ తెలిసే పాసిబిలిటీ ఎప్పుడు ఉంటుందంటే మీ బాడీ ఎప్పుడైతే కెమికలైజ్డ్ అయిందో, అంటే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఏమైనా మీ బాడీని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి. మనం మందు కొడితేనే ఎట్లా అయిపోతారు మేడం మనుషులు, మద్యం సేవిస్తేనే ఎట్లా అవుతారు, just for time being. So వీళ్ళైతే డైరెక్ట్గా వాళ్ళ బాడీ నేచర్ని ప్రకృతికి విరుద్ధంగా వీళ్ళు తయారు చేస్తున్నప్పుడు వీళ్ళకి ఎప్పుడైతే డౌన్ఫాల్ వస్తుంది చూడండి, డౌన్ఫాల్ కానీ వీళ్ళకి లేకపోతే ఫైనాన్షియల్ ఇష్యూస్ వస్తాయి. వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళ పార్ట్నర్తో సివియర్గా డిస్టర్బ్ అవుతారో అప్పుడు వీళ్ళు వాయిలెంట్ అన్నా కావచ్చు, కంప్లీట్గా వాయిలెంట్ అవ్వచ్చు, యాంటీ సోషల్ యాక్టివిటీస్లో కూడా ఉండొచ్చు. చాలా మంది ట్రాన్స్జెండర్స్ మీకు చూడండి యాంటీ సోషల్ యాక్టివిటీస్లో ఉన్నారు. మీరు అనుకోకండి వాళ్ళు ఈ అఘోరా నాగసాధువులాగా వాళ్ళు ఒక్క కేసు కూడా లేని వాళ్ళు ఏం లేరు. మీరు చాలా క్రైమ్స్లో, క్రిమినల్ కేసెస్లో ఉన్నారు, మర్డర్ కేసెస్లో ఉన్నారు, సైకిక్ మర్డర్స్లో కూడా ఉన్నారు వాళ్ళు. అంటే డెలిబరేట్గా ప్లాన్ చేసి పథకం ప్రకారం హింసించి చంపిన వాళ్ళ చరిత్ర కూడా మన పేపర్లో చాలా ఆర్టికల్స్ చూసాం లాస్ట్ ఒక 15 ఇయర్స్లో. కానీ వీళ్ళు ఈ మానసిక పరమైన మార్పులు ఎప్పుడైతే వీళ్ళకి వస్తాయో అప్పుడు మన వాళ్ళకి మెయిన్ కనిపించేది ఎప్పుడు అంటే వీళ్ళు ఎప్పుడైతే లైఫ్లో ఒక టఫ్ సిచ్యువేషన్ని, ఒక పానిక్ సిచ్యువేషన్ హ్యాండిల్ చేసేటప్పుడు అది బయటకు వస్తుంది మేడం. అండ్ టఫ్ సిచ్యువేషన్ అంటే ఆర్థికంగా కృంగిపోయినప్పుడు కావచ్చు, ఒంటరిగా అయిపోయినప్పుడు. ఒక పానిక్ సిచ్యువేషన్ ఎప్పుడు వస్తుందంటే when they are completely neglected by their own people. వాళ్ళ ట్రాన్స్జెండర్సే వాళ్ళు ఏదైనా ఈగో ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు ఏదో వదిలేశారు అనుకోండి. సో ఈ రెండు సిచ్యువేషన్స్ని వాళ్ళు హ్యాండిల్ చేసేటప్పుడు నార్మల్గా మనకంటూ ఒక ఎమోషన్, మనకంటూ ఒక కెమిస్ట్రీ ఉంటుంది. అది నార్మల్ లెవెల్లో అది డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ నార్మల్ లెవెల్ నుంచి వాళ్ళు ఇంకా అబ్నార్మల్ వెళ్ళడానికి ఇటువంటి ఈ వీళ్ళు ఏవైతే తీసుకున్నటువంటి ట్రీట్మెంట్ మెడికేషన్ ఉంటుందో దాని ఇంపాక్ట్ కూడా ఉండే ఛాన్స్ గ్యారంటీ ఉంటుంది.
సొసైటీ యాక్సెప్ట్ చేయకపోవడం, అలాగే ఫ్యామిలీ కూడా దూరంగా పెట్టడం, నా అనేవాళ్ళు చుట్టూ లేకపోవడంతో కూడా మోసపోతామని తెలిసి కూడా ఇలా పరాయి వ్యక్తులను నమ్ముతున్నారా? ఇలాంటి రిలేషన్స్లోకి వెళ్తూ ఉంటారా? లోన్లీనెస్ ఎక్కువగా కారణం అంటారా? ఇన్సెక్యూరిటీ కావచ్చు, ఇలాంటి కారణాలు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయా?
అంటే మేడం ఇందులో స్ట్రైట్గా ఒక సైకాలజిస్ట్కి చెప్పాలంటే it is a perversion. Perversion అంటే ఏంటి? ప్రకృతికి విరుద్ధమైనటువంటి ఎక్స్పెరిమెంట్ని పర్వర్షన్ అంటారు. సో వీళ్ళంతా ఎక్స్పెరిమెంట్ చేసి వాళ్ళు వేసుకునే దుస్తుల దగ్గర నుంచి రూపురేఖలన్నీ మార్చుకుని జుట్టు వేయించుకుని అన్నీ చేసినప్పుడు వాళ్ళకి దాని వెనక ఆ యాక్టివిటీ వెనక కూడా ఒక సైకలాజికల్ ప్రాసెస్ ఉంటుంది మేడం. ఊరికే జరగదు అట్లా. ఇప్పుడు మీరు ఒక డ్రెస్ వేసుకుని వచ్చారు, మీకు నచ్చని డ్రెస్ మీరు వేసుకోలేరు, నాకు నచ్చని డ్రెస్ నేను వేసుకోలేను. If you are forced to, మీరు కంపల్సివ్ స్టేజ్లో మీరు తప్పకుండా వేసుకోవాల్సి వచ్చినప్పుడు మీ బాడీ కంఫర్ట్ ఉండదు మేడం. మీరు కూర్చున్న సోఫాలో మీరు కంఫర్ట్ ఉన్నారో లేదో, నేనైతే కంఫర్ట్ లేను, బట్ చెప్తున్నా అంటే మన కంఫర్ట్ జోనే మనల్ని డిస్టర్బ్ చేస్తుంది మేడం. మనం ట్రైన్లో వెళ్ళేటప్పుడు, బస్సులో వెళ్ళేటప్పుడు కూడా if you are not posited properly, We will not be comfort, we will not be able to drive our journey comfortably. ఏదో ఇరిటేషన్ లాగా ఉంటుంది. అట్లాంటిది వీళ్ళు మొత్తం బాడీ, మైండ్, ఎమోషనల్ అన్నిటినీ ట్రాన్స్ఫార్మ్ చేసుకునే వాళ్ళు, వీళ్ళకి ఎంత ఎక్స్పెక్టేషన్ ఉంటుంది చెప్పండి? సొసైటీ నుంచి ఒక ఐడెంటిటీ కావాలి. ఇప్పుడు చూడండి, ట్రాన్స్జెండర్స్ ఎక్కడో అక్కడ వాళ్ళు అడుగుతుంటారు, వాళ్ళు డిమాండ్ చేస్తారు డబ్బులు. సో అవతల వాళ్ళు తిట్టే బూతులు ఎట్లుంటాయి? ఒక బూతు పదంతో తిడతారు వీళ్ళని, ట్రాన్స్జెండర్స్ని ఒక బూతు పదంతో తిడతారు. ఆ బూతు పదం ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఏదైనా తిట్టుకుంటారు వాళ్ళు. ఆ బూతులు రోజు వీళ్ళు ఎన్నిసార్లు ఫేస్ చేస్తారు చెప్పండి? వీళ్ళ అవతల వాడు డబ్బులు అడిగినప్పుడు ఇయ్యనప్పుడు వాళ్ళకి ఒక ఇరిటబుల్ మూడ్ ఉంటుంది, వర్బల్ మూడ్ ఉంటుంది, అవునా? వాటన్నిటిని ఫేస్ చేస్తూ వీళ్ళు రోజు ప్రశాంతంగా ఇంటికి వచ్చి బిర్యానీ తిని పడుకునేలాగా ఉంటుందా వీళ్ళ మైండ్ సెట్? అస్సలు ఉండదు మేడం. వాళ్ళు ఎవ్రీ 1 అవర్ వాళ్ళ మైండ్ ఎప్పుడు కూడా కాంటెంప్లేషన్ స్టేట్లో ఉంటుంది. ఎందుకంటే ప్రతి అడుగు, ప్రతి ఆలోచన వాళ్ళకి టువర్డ్స్ సెక్యూరిటీ వైపు తీసుకెళ్తుంది. అంటే they want a companionship, they want a relation, they want a trustful person in the life. At the same time how do they manage financially? ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటున్నారు. సొసైటీలో కూడా ఎవరు వాళ్ళని ఎక్కువగా ఇంతకు ముందరలాగా ఎవరు పట్టించుకోవట్లేదు. ఈవెన్ సుప్రీంకోర్టు నుంచి కూడా వాళ్ళు కొంచెం ఊరట కలిగించేటువంటి విషయం కూడా వాళ్ళకి దక్కింది. సో ఇవన్నిటి వెనక వాళ్ళ ప్రతి మూమెంట్ సోషల్ సర్వైవల్ ఇన్స్టింక్ట్ని ప్రేరేపిస్తుంది. వాళ్ళ సమాజంలో ఎట్లా బతకాలి, సమాజంలో బతుకుతూ మనకంటూ ఒక భద్రతను ఎట్లా క్రియేట్ చేసుకోవాలి. ట్రాన్స్జెండర్స్కి ఎవరన్నా రెంట్కి ఇస్తారా మేడం హౌస్ చెప్పండి? ఎందుకు? వాళ్ళది కూడా ఒక తప్పు ఉంది మేడం. ట్రాన్స్జెండర్స్ అంటేనే మీకు జనరల్గా ఎక్కడ కనిపిస్తారు? ఒక మ్యారేజ్ ఫంక్షన్ అవుతుంది మేడం, వీళ్ళు వచ్చి చాలా డీసెంట్గా వచ్చి డబ్బులు అడుగుతారా? పోనీ డబ్బులు ఏం నాయనా అని చెప్పి ఎంతో అంత డబ్బులు ఇచ్చి పంపిస్తే వెళ్ళిపోతారా?
నో.
పోలీస్ వాళ్ళు నెంబర్ కూడా ఇచ్చారు, ఎవరన్నా ఇట్లా వచ్చి న్యూసెన్స్ చేసి బలవంతం చేస్తే మాకు ఫోన్ చేయండి, మేము వాళ్ళని తీసుకెళ్తామని. అంటే what they are doing madam, they are spoiling their own domain, they are spoiling their own reputation. సమాజానికి వాళ్ళ మీద ఉన్న ఒపీనియన్ని వాళ్ళు ఇంకా భయంకరంగా చేస్తున్నారు. నేను మొన్న మా కజిన్ని బస్ స్టాప్లో డ్రాప్ చేయడానికి వెళ్తే అక్కడ ఇద్దరు ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. సో ఒక ట్రాన్స్జెండర్ డీసెంట్గా అడిగి వెళ్ళిపోయాడు, ఇంకో ట్రాన్స్జెండర్ మీద పడిపోతున్నాడు. ఏం చేస్తారు మేడం చెప్పండి? అప్పుడు అక్కడ ఆడవాళ్ళు కూడా ఉన్నారు, ఏం చేస్తారు మీరు? మీరు కొట్టాలనిపిస్తుంది మీకు? ఆ స్టేజ్ ఎందుకు తెస్తారు వాళ్ళు? ఎవరు బస్ జర్నీ అంటే ఎవరు టైంలో వాళ్ళు హరిబరి ఉంటారు, వాళ్ళు తొందరగా వెళ్ళిపోవాలి, బస్ మిస్ అవుతుందేమో, ఇట్లా ఇవన్నీ ఉంటాయి. So they don't have common sense. So ఇట్లా అందరినీ అనట్లేదు, కానీ వాళ్ళ సర్వైవల్ ఇన్స్టింక్ట్ అన్నది వాళ్ళకి జీవితంలో సోషల్ మేనర్స్ తగ్గించేస్తుంది మేడం. సోషల్ మేనర్స్ తగ్గిస్తుంది, ఎంపతి, ఎదుటివాడు ఏమనుకుంటున్నాడు, ఎదుటివాడు నిజంగా ఇచ్చే స్తోమత ఉందా లేదా, అవతల వాడు కూడా డబ్బు ఇంపార్టెంటే కదా, వాడు కష్టపడి సంపాదిస్తాడు. ఈ కామన్ సెన్స్ ఎందుకు లేదు మేడం వాళ్ళకి? మనం ట్రాన్స్జెండర్స్ని ఒక యాంగిల్లో సపోర్ట్ చేస్తాం, సమాజంలో వాళ్ళకి గుర్తింపు లేదనో, వాళ్ళకి పార్ట్నర్షిప్ లేదనో, పార్ట్నర్స్ లేరనో, లేకపోతే ఉన్న పార్ట్నర్స్ మోసం చేస్తున్నారో అన్నది కాస్త ఆలోచించాల్సిన విషయం. కానీ వాళ్ళ బిహేవియరల్ ప్యాటర్న్ ఏంటి? ఈ behavioural pattern, violent behaviour, possessiveness, compulsiveness ఏదైతే ఉందో it is definitely violence. అంటే వాళ్ళ అసంతృప్తి నుంచి వచ్చినటువంటి ఒక లక్షణం అది. అసంతృప్తి ఎక్కడి నుంచి వచ్చింది? సోషలాజికల్గా వచ్చింది. అంటే వాళ్ళ గుర్తింపు లేదు, ఆర్థికపరమైన సమస్యలు. సో వీళ్ళంతా ఈజీగా అంతా వాళ్ళని మనం కన్సిడర్ చేసి వాళ్ళకు ఒక ఫిలాసఫికల్ మైండ్ సెట్ అయితే మనం వాళ్ళకి ఉంటుందని మనం చెప్పలేము. బట్ కొంతమంది ట్రాన్స్జెండర్స్ మీరు అన్నట్టు వాళ్ళు డిగ్నిఫైడ్గా వాళ్ళు ఎక్కడొక్కడ వ్యాపారాలు, బిజినెస్ అవి చేసుకుంటారు. సో వాళ్ళని మనం అప్రిషియేట్ చేయొచ్చు.
Thank you Nagnath గారు, ట్రాన్స్జెండర్స్ సైకాలజీ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you very much.